చిట్టే చిట్టే, ఒరే పటాసు, రోజు నన్ను వాటేసును పడుకోవాల్సిందే, ఎలా ఆరేసును పడుకుందో చూడు.
ఆరేసి కాదు, ముసుకేసుని పడుకుంటుంది.
బండో పని చేస్తుంది రోయ్. పక్కల దూరేనా?
వద్దు, గోల్ చేస్తుంది. బొసాన్ని వేసుకొని తోట తీసుకెళ్ళిపోయానుకో, సనం తిరిగి కష్టం.
అంటే అక్కడ తిప్పేవచ్చా?
నాకు కూడా తెలియదే. బోల్డ్ సార్ తిప్పుకోవచ్చు.
నాకు కావాల్సింది అదే. ఒరే పటాసు,
ఇక్కడ కాదు, తోటలో కొనుక్కుంది. కానీ
ఒరే చూడటానికి ఐశ్వర్యరాయలా ఉంటది కానీ మొత్తం కల్పన రాయలా ఉందేంట్రా?
ఆ రోకో లేచిపోద్ది.
లావకుండా పొల్లాలు అవుతారా?
వేరే నేను ఇక్కడ ఉండిపోతాను.
నువ్వు ఎవరు రాకుండా చూసుకో.
ఓకే ఓకే.
మళ్ళీ ఏంట్రా? మర్చిపోయాను. మల్లె పూలు జలి పట్టు పొర మీద జరగాల్సిన ముచ్చట్లని ఇలా పొలం గట్ల మీద పుట్ల మీద జరుపుకోవాల్సి వస్తుంది. ఈ రాత్రికి నీ కూసాలు కదిలిపోతాయి. ప్రేమ కావాలే నీకు? ప్రేమ? ఇదంతా ప్రేమ కాదంటే.
ఈ పాటకి సిట్టి బోండం వేసేసి ఉంటుంది.
చిట్టే, ఇదిగో బొండం ఏసే.
It's me Chitti's బామ్మ.
ఒరే పటాస్కా,
ఏంటిది సిట్టి అరవాల్సింది పోయి వేరే అరుస్తున్నాడు. ఏం జరిగిందో? ఏమైంది?
ఈ మాత్రం తెగింపు చిట్టి దగ్గర ఉండుంటే ఈ పాటికి ముగ్గురు కౌల పిల్లలు ఎత్తుకునేదాన్ని.
మొగుణ్ణి మంచానికి దూరంగా ఉంచడం అంత మంచిది కాదేమోనే.
మొగుడైతే మాత్రం ప్రేమ పుట్టకుండా ఎలాగే శరీరాన్ని అప్పగిస్తాం? లవ్ పుట్టాల్సిందే, నేను గెలవాల్సిందే.
ఒకవేళ ఓడిపోతే?
కుదరదు. మా మధ్య ప్రేమ పుట్టకపోతే నేను అత్తి పత్తి చెట్టునై ముడుచుకుపోతా.
నువ్వు ప్రేమ కోసం ఇలాగే పడిగాపులు పడు, ఈ లోపు వేరే అమ్మాయి వచ్చి వీర మీద పడిపోతుంది.
అంతే, ఇత్తడైపోతుంది.
చంపేను.
ఎలా?
వేట కొడవలి నూరు పెట్టుకున్నా.
నేను ఒప్పుకోను. చిట్టిని కబడ్డీ పోటీల్లో ఓడించే మనగాడు ఈ భూప్రపంచంలో లేడు.
అన్న ఓడించేస్తానంటున్నాడు. ఆ కబడ్డీ కూడా ఒక ఆటనా అంటున్నాడు.
ఎవడవాడు?
మా వీరన్న. అయినా నువ్వు వాటిలో గిల్లేసి గిచ్చేసి తొక్కేసి నెగ్గుదామంట కదా, ఆ మాత్రమే నెగ్గలేమా అంటున్నాడు.
అంత మాటున్నాడు
అన్నాడు. దమ్ముంటే పందెం కాయమన్నాడు. ఆడి తేగ తెగిపోలా.
ఆహా, నేను ఒప్పుకున్నాను. ప్లేస్ తను చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే, టైం తను చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే, మట్టి కోటైనా సరే ఇసుక కోటైనా సరే, కూతతో కాదు వీటితో ఓడిస్తానని చెప్పు.
కూతకి నువ్వు వస్తావా నన్ను రమ్మంటావా?
జూనియర్వి కదా, నువ్వేరా.
కూతకి ఎవరు రావాలో బిల్లెగరెత్తే అదే చెప్పుద్ది. తల తోక.
ఎప్పుడు తలే. తల.
కూత కోట.
కూతకే వస్తా. పూలన్నీ తన వైపే తిరిగి ఏంట్రా?
నువ్వే తిరిగావు, అవే లెక్క.
సూర్యుడు అడ్డపోన్నాడు కదరా.
సిటీ ఉందా?
అటు వెళ్ళమంటావా? హలో, కూతకొస్తావా?
కంగారు పెట్టకే చిట్టి, నాకు ఈ ఆట కొత్తే.
పిల్లాళ్ళ మాట్లాడుకో, పందెం కాసింది నువ్వే. ఈ లైఫ్ లైన్ దాటకపోతే లైఫ్ లాంగ్ నీ గోచి ఊడదు, నాకు చిల్లు జారు.
అబ్బా, మళ్ళీ పెట్టిందిరా ఫిట్టింగ్. సరే కాసుకో. కబడ్డీ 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 కబడ్డీ.
కబడ్డీ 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 కబడ్డీ.
అన్న వీక్నెస్ మీద కొట్టింది, ఇంకేం గెలుస్తాడు?
ఓరి నీ శీతల మెత్తన మొగుడి, ఈ ఆటలు ఎవరు ఓడిపోరా, ఇద్దరు గెలుస్తారు. మధ్యలో మనం ఎందుకు కానీ పోదాం పదండి.
పదండి రా పోదాం.
ఆట చూడకుండా వెళ్ళిపోతారేంటి?
ఇది ఏ ఆట? చిన్నపిల్లలు చూడకూడదు. ఫ్లవర్స్ మధ్య లవర్స్, ఫూల్ కిలే గుల్షన్ గుల్షన్.
చిట్టి, మన ఇద్దరి మధ్య వాళ్ళందరూ ఎందుకే, మన ఇద్దరే ఆడేసుకుందాం దా. కబడ్డీ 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 కబడ్డీ.
నమస్కారం.
నమస్కారం.
నా పేరు పెద వెంకట్రాయుడు. మీతో మాట్లాడడానికి వచ్చాను.
చెప్పండి.
నేను వ్యాపారస్తుణ్ణి. భూముల్ని కొనటం అమ్మటం నా వృత్తి. నాకేం కావాలో ఎదుట వాళ్ళ దగ్గర తీసుకుని వాళ్ళకేం కావాలో నేనివ్వటం నా అలవాటు. మీ ఊరి భూములు నాకు కావాలి. మీ మాట ఈ ఊరి జనానికి శాసనమటగా వాళ్ల భూములను నాకమ్మేయమని చెప్పండి. డబ్బులు వాళ్ల మొహాన పడేస్తాను.
నా మాట ఈ ఊరి జనానికి శాసనమని విన్న మీరు నా పేరులో మొదటి రెండు అక్షరాలు కూడా వినే ఉంటారు. వీరా. వి అంటే వినయం. మీరు నా దగ్గరకు వచ్చారు కాబట్టి అది మాత్రమే చూస్తారు. రా అంటే రాక్షసత్వం, అది నాలో చూడాలనుకోకండి. మీరు వాగిన పిచ్చ వాగుడికి నాకెక్కడో కాలక ముందే మీరందరూ ఇక్కడి నుంచి బయలుదేరితే చాలా మంచిది.
నేనడిగిన తర్వాత కూడా కుదరదని ఎవడైనా అంటే నాకేం కావాలో తీసుకొని ఎదుటోడు వద్దన్నా వాడికి ఏమివ్వాలో అది ఇచ్చేయడం నాకున్న చెడ్డలవాటు. నేను తలుచుకుంటే నిన్ను నీ ఊళ్ళోనే లేకుండా చేస్తా.
కాయ్ పందెం కాయ్. 500 ఎకరాల మాగాణి, 5 ఎకరాల్లో ఉన్న నా ఇల్లు, లక్షల మంది నా మీద పెట్టుకున్న అభిమానం. నేను కాస్త, నువ్వేం కాసుకుంటావో నీ ఇష్టం. నీ వల్ల నేను నా ఊళ్ళో లేకుండా పోతానో, లేదా నా వల్ల నువ్వు మీ వాళ్ళందరూ లేకుండా పోతారో చూసుకుందాం.
ఆలోచించు. నాతో విరోధం చాలా ప్రమాదం.
దేవుడు ప్రతి మనిషికి ఒక టన్ను సహనం, 1 కేజీ తెక్కిస్తాడు. నాకు ఆ రెండోది కూసం తెక్కువే. నా సహనంతో వాడుకో, బ్రతికిపోతావు. అదే నా తిక్క జోలికి వచ్చావో పీకలు తెగిపోతాయి.
వీరా!
పోరా.
అన్నా, ఇన్నాళ్ళు ఆ వీరాగాడి అండ చూసుకుని మనల్ని పరిగెత్తించారు.
ఇప్పుడు వీళ్లు పరిగెడుతున్నారు. ఇన్నాళ్లుగా ఎదురు చూసింది ఈ రోజు కోసమేరా. తీసుకురా, నీ చేత కూడా పెట్టించరా.
బావా, వీడు వీరాగాడి మనిషి, సంతకం పెట్టడంట.
బావమరిది, అడగ్గానే పెట్టడానికి అది ఆటోగ్రాఫ్ కాదు, వాడి ఆస్తి.
ఏమైంది వంశీ?
పెద్ద వెంకటరాయుడు వాడి మనుషులతో వచ్చి ఊరంతా వల్లకాడు చేసేస్తున్నాడు వదినమ్మా.
ఆగండి!
బావా, వీరాగడి పెళ్ళాం.
పెద్ద వెంకట్రాయుడు, వీర వచ్చేలోపు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. మీ ఆయుష్ గట్టిదైతే బతికిపోతారు, ముగ్గురు శవాలై వల్ల కట్టుకుపోతారు.
లేకపోతే సభాష్, వీరా భార్యవి కదా. జనమంటే వాడికి పిచ్చుందని విన్నా, నీకు ఉందన్నమాట. వెళ్తా, అందరితో సంతకాలు పెట్టించుకొని మరీ వెళ్తా. రేయ్, పెట్టించండ్రా.
రేయ్, ఇది వీరా కట్టిన తాళి, దీని మీదొట్టు. ఎవడైనా ముందుకొస్తే నరుకుతాం.
నరుకుతావా? నన్ను నరుకుతావా? నరుకు. ఏయ్, ఎందుకు నవ్వుతున్నావు?
నువ్వు కొట్టే ప్రతి దెబ్బ తిరిగి మా ఆయన చేతుల్లో తింటున్నప్పుడు నువ్వు పెట్టే చావు కేకలు గుర్తొచ్చి నవ్వొచ్చిందిరా.